L Venkateswararao, special mention.
అధ్యక్ష, చిరుద్యోగులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ వివిధ శాఖలలో పథకాలలో తక్కువ వేతనంతో పనిచేస్తున్న చిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఈ విషయమై ఎన్నికల హామీగా కూడా ఈ ప్రభుత్వం చెప్పినందున ఈ హామీ నెరవేర్చుతూ చిరుద్యోగులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
Raghuvarma గారు.
అధ్యక్ష, కేజీబీవీ పాఠశాలలు, కళాశాలలో పనిచేస్తున్నటువంటి టీజీటీ మరియు పీజీటీలకు ఎం ఎంటీఎస్ను ఇంప్లిమెంట్ చేయవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా అవుట్సోర్సింగ్ పీజీటీలు మరియు సబ్జెక్ట్ సిఆర్టీస్కు విద్యా సంవత్సరము రెన్యువల్ ఆర్డర్స్ మీ ద్వారా ఇప్పించాలని కోరుతా ఉన్నాను. గత సంవత్సరంలో ఈ సిబ్బందికి MTS జీవో ఇచ్చినట్టు ప్రకటించి ప్రకటన జీవోను అమలుపరచకపోవడం వలన కేజీబీవీ ఉపాధ్యాయ సిబ్బంది తీవ్రమైనటువంటి నిరాశకు గురైంది. ఈ ఉపాధ్యాయుల బోధన విషయంలో శతశాతం ఫలితాలు సాధించారు. చాలా సందర్భాల్లో సుప్రీంకోర్టు తీర్పు కూడా వెలువరించడం జరిగింది. సమాన పనికి సమాన వేతనం అని ఇవ్వడం సరైన విధానం అని చెప్పడం జరిగింది. ఈ విధానంలో కేజీబీవీ బోధనా సిబ్బంది విషయంలో ఇది అమలు కావడం లేదు. కావున మానవతా దృక్పథంతో కూడా ఆలోచించి వీరికి ఎంటీఎస్ను తక్షణమే అమలుపరిచి తగిన న్యాయం చేయవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
లక్ష్మణరావు.
అధ్యక్ష, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి, ఆ డిఎస్సిలో కొంతమంది నష్టం జరిగి క్వాలిఫైడ్స్ అని పిలువబడ్డారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళకి న్యాయం చేయటం కోసం ఎమ్మెల్సీలతో కమిటీ వేశారు అధ్యక్ష. ఆ ఎమ్మెల్సీల కమిటీ వీరిలో అర్హతలు ఉన్న వాళ్ళకి మనం ఉద్యోగాలు ఇవ్వాలని నిర్ణయించారు. ఆ ప్రకారం సుమారు నాలుగు వేల మందికి మినిమం టైం స్కేల్ పద్ధతిలో ఉద్యోగాలు ఇచ్చారు అధ్యక్ష. అయితే ఇంకో పదిహేను వందల మంది మిగిలిపోయారు అధ్యక్ష. అందువల్ల వాళ్ళ అంశాన్ని కూడా పరిశీలించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
Okay. Reply by the